కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి తర్వాత మొత్తం ప్రపంచం అంతా అనుకుంది పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించేస్తుంది భారతదేశం అని. మరి ఇప్పుడు దాకా భారతదేశం యుద్ధాన్ని ప్రకటించాల, దీనికి కారణం ఏంటి? ఇది ఒకటి ఆలోచించాల్సిన అంశం. రెండో పక్కనేమో పాకిస్తాన్ మాత్రం రోజు గగ్గోలు పెట్టేస్తుంది, ఇంకేముంది ఇవాళ రాత్రికే యుద్ధం జరుగుతుంది, రేపు రాత్రికే యుద్ధం జరుగుతుంది, ఇరవై నాలుగు గంటల్లో భారతదేశం మా మీద దాడి చేయబోతుంది, నలభై ఎనిమిది గంటలు మా మీద దాడి చేయబోతుంది అని చెప్పి ఓ ఫస్ట్ రోజు నుంచే వాళ్ళు మొదలు పెట్టేశారు. కానీ భారతదేశం ఎక్కడా కూడా యుద్ధాన్ని ప్రకటించలేదు. కానీ రెండో పక్కన పాకిస్తాన్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే పీఓకేలో మొత్తం ఇళ్ళన్నీ ఖాళీలు చేయించేస్తున్నారు. మొత్తం జనాన్ని అందరినీ వేరే చోట్లకి వెళ్ళిపోమని చెప్పేశారు. అక్కడ లాంచ్ ప్యాడ్స్, టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లు అయితే ఎప్పుడో మొన్నే ఖాళీ చేశారు, అయిపోయింది. ఇప్పుడు సామాన్య పౌరులను కూడా మీరు సేఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి, ఏమైనా బంకర్లో తలదాచుకోవడానికి ఏర్పాట్లు చేసుకోండి, ఇలాంటివన్నీ చెప్తున్నారు. ఇదంతా ఓ పక్కన జరుగుతుంటే ఇంకో పక్కన ఖైబర్ పఖ్తూన్వా ఆ ఏరియాలో మొత్తం అలారమ్స్ పెట్టేశారు. అంటే ఈ వార్ జరిగినప్పుడు ఫ్లైట్లు ఏమైనా వచ్చి మన మీద దాడి చేస్తుంటే వెంటనే అలారం అవుతుంది అన్నమాట. అలాంటి అలారమ్స్ మొత్తం ఆ ఏరియా అంతా పెట్టేశారని కొన్ని సిటీల్లో, ముప్పై నలభై సిటీల్లో అలారం పెట్టేశారు. అబోటాబాదు, జలాలాబాదు, ఇక అలాంటివి చాలా ఉన్నాయి అక్కడ. ఈ అబోటాబాద్ అంటే అక్కడే బిన్ లాడెన్ని దాచింది పాకిస్తాను. ఆ విషయం తెలిసి అమెరికా వాళ్ళు అక్కడ దాడి చేసి అబోటాబాద్లో బిన్ లాడెన్ చంపేశారు. అది అబోటాబాద్ ప్రత్యేకత. అక్కడ అప్పుడు ఇప్పుడు హఫీజ్ సయీద్ ఎవరైతే ఇప్పుడు ఈ మన మీద కాశ్మీర్లో జరిగే దాడులన్నిటికీ కూడా వాడే ప్లాన్ చేస్తాడని ఎవరినైతే మనం అనుకుంటున్నాం, అంతర్జాతీయ ఉగ్రవాది అని అనుకుంటున్నాం హఫీజ్ సయీద్, అతన్ని కూడా ఇప్పుడు ఆ ప్రాంతంలోనే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలోనే, అంటే ఈ జలాలాబాదు, అబోటాబాదు ఈ ప్రాంతాల్లోనే దాచారనేది ఒక ఇంటెలిజెన్స్ వార్త. సో అందువల్ల అక్కడ ఇండియా దాడి చేస్తుందనేది పాకిస్తాన్ వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్లో ఈ పక్కన ఇప్పుడు మన మన బార్డర్లో వచ్చి ఈ దాడులు చేసి మన మీద దాడులు చేసే ఈ టెర్రరిస్టులందరికీ కూడా వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంపులన్నీ ఆ ఏరియాలోనే ఉంటాయి, ఈ అబోటాబాద్, జలాలాబాద్ ఏరియాలోనే ఉంటాయి.
అది ఒక కార్ఖానా లాగా అనమాట. ఈ టెర్రరిస్టులు తయారు చేసే కార్ఖానా లాగా ఉంటుంది ఆ ఏరియా అంతా. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన తాలిబాన్లు కూడా అక్కడే ట్రైనింగ్ ట్రైనింగ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి వచ్చి వాళ్ళే వాళ్ళు కొట్టుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. అంటే ఇప్పుడు అది ఆఫ్ఘనిస్తాన్కి బార్డర్గా ఉండే ఏరియా ఇప్పుడు ఈ ఏరియా అంతా కూడా ఖైబర్ పఖ్తూన్ అంటే అక్కడే ఈ టెర్రరిస్టుల క్యాంపులన్నీ ఉంటాయి. సో అందువల్ల మన వాళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు కాబట్టి టెర్రరిస్ట్ అనేవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి మొన్న ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు కాబట్టి, అంటే ఆ ఏరియా మీద దాడి చేస్తుంది ఇండియా అని చెప్పి అక్కడ ప్రత్యేకించి సైరన్లు పెట్టారు, యుద్ధ సైరన్లు. ఎవరన్నా ఫ్లైట్లు ఫ్లైట్ ఇండియా ఫ్లైట్లు ఏమన్నా వచ్చి దాడి చేసే అవకాశం ఉంటే ఇమీడియట్గా సైరన్ మోగితే సైరన్ మోగంగానే ఎవరికాళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవాలి. ఓ పక్కన అది నడుస్తుంది, ఇంకో పక్కన అసలు ఆడు మునీర్ అనేవాడు, వాడు పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు, వాడు పారిపోనే పారిపోయాడు. వాడు ఎక్కడున్నాడో తెలియదు, అండర్ గ్రౌండ్ అయిపోయాడు. కావాలని పారిపోయాడా, వ్యూహాత్మకంగా అండర్ గ్రౌండ్ అయిపోయాడా, ఏదైనా కానీ మొత్తానికి ఆడైతే పారిపోయాడు. పారిపోయిన సైన్యాధ్యక్షుడు పైల్స్ వచ్చి హాస్పిటల్లో చేరిన ప్రధానమంత్రి. మొన్నటిదాకా ప్రధానమంత్రి ప్రగల్భాలు పలికాడు కదా, మమ్మల్ని హత్య, మా ఇండియాని హత్యేస్తాం ఇచ్చేస్తాం, మా జోలికి వస్తే ఊరుకోం అది ఇది అని మాట్లాడాడు కదా. ఇప్పుడు అతను వెళ్ళిపోయి రావల్పిండిలో సైనిక దళాలకు సంబంధించిన హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, పైల్స్ ఆపరేషన్ అని చెప్పి. నిజంగా పైల్స్ వచ్చి జాయిన్ అయ్యాడో తెలియదు, లేదా సైన్యమే అతను తీసుకెళ్ళి బలవంతాన్ని అక్కడ కూర్చోబెట్టిందో తెలియదు. ఎందుకంటే ఇదంతా కూడా సైన్యం ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది మొత్తం అంతా పాకిస్తాన్ అంతా. సో బలవంతాన్ని మరి తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో పెట్టి పేషెంట్ లాగా ఉంచారా ఏంటనేది తెలియదు. ఓ మొత్తానికి పారిపోయిన సైన్యాధ్యక్షుడు పైల్స్ వచ్చిన ప్రధానమంత్రితోటి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సైన్యం అంతా ఉంది. ఇప్పుడు ఈ సైనికులందరూనేమో ఏడుస్తున్నారు, పాకిస్తాన్లో సైనికులందరూ ఏడుస్తున్నారు, మమ్మల్ని వదిలేయండి బాబోయ్, మేము యుద్ధం చేయలేం, ఇండియాతో యుద్ధం చేయలేం, మేము మేము కనుక ఈసారి యుద్ధానికి వెళ్తే మళ్ళీ తిరిగి రాము అని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాకా సీరియస్నెస్ లేదు, ఇండియా ఈసారి చాలా సీరియస్గా ఉంది ఇండియా, అందువల్ల ఇండియా ఎట్టి పరిస్థితుల్లో యుద్ధానికి దిగుతుంది, నువ్వు కనుక యుద్ధానికి వెళ్తే తిరిగి రావు, నువ్వు ఆ మిలిటరీలోంచి మానేసైనా మానేసేయి, ఆఖరికి కిళ్ళి ఒడ్డు పెట్టుకున్నా ఏదో రకంగా బతుకుదామని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారు, మమ్మల్ని వదిలేండి మేము యుద్ధానికి వెళ్ళలేమని చెప్పి డైరెక్ట్గా సైనికులు, పాకిస్తాన్ సైనికులు ఏడుస్తున్నారు, మేము యుద్ధానికి వెళ్ళమని చెప్పి.
ఇంత నడుస్తోంది పాకిస్తాన్లో మాత్రం ఇదంతా నడుస్తోంది. ఇంకో పక్కనేమో భారత్ నీళ్ళు ఆపేస్తామని చెప్పేసి సింధు నదీ జలాలు నీళ్ళు ఆపేస్తామని చెప్పింది. ఆ ఒప్పందం నుంచి మేము పక్క తప్పుకున్నామని చెప్పింది. ఇంకో వేరే నదిలోంచి నీళ్ళేమో ఉన్నట్టుండి ఒకే రాత్రి వదిలేసింది. దాంతో కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న వరదల్లాగా వచ్చినాయి. సో ఇప్పుడు ప్రజలందరూ కూడా పాకిస్తాన్లో గవర్నమెంట్ మీద రోజు తిట్టిపోస్తున్నారు, గవర్నమెంట్ని అలాగే సైన్యాన్ని రోజు తిట్టిపోస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ అది జరుగుతుంది. ఇది ఎలా ఉంటే గ్వాదర్ పోర్టు, ఆ గ్వాదర్ పోర్ట్ అనేది లా కరాచీ పోర్టు తర్వాత చాలా important port, deep sea port అంటారు దాన్ని. సముద్రంలో లోపలికి ఉంటుంది అనమాట ఊళ్ళోకి. ఆ డీప్ సీ పోర్టు అక్కడ గ్వాదర్ పోర్టు కూడా మా సెక్యూరిటీ అంతా ఏంటి అనేది కొంచెం కంగారు పడుతున్నారు. ఇప్పుడు ఫస్ట్ కొట్టేది కరాచీ పోర్టు కన్నా ముందే గ్వాదర్ పోర్టుని కొడుతుంది ఇండియా అని చెప్పి అక్కడంతా తయారు చేసి అక్కడ వాళ్ళ కంగారు పడుతూ ఆ ఏర్పాట్లు చేసుకుంటున్నారు, యుద్ధ సన్నాహాలు చేసుకుంటున్నారు గ్వాదర్ పోర్టులోను కరాచీ పోర్టులోను. మన రెండు సబ్మెరీన్లు ఉన్నాయి, ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పాం. అరిహంత్ ఐఎన్ఎస్ అరిహంత్ ఐఎన్ఎస్ అరిఘాట్ అని చెప్పి ఆ రెండు ఏడు వందల కిలోమీటర్ల నుంచి కొడతాయి. ఈ కరాచీ పోర్టుని కొట్టాలన్నా గ్వాదర్ పోర్టుని కొట్టాలన్నా ఏడు వందల కిలోమీటర్లు అంటే మనం ఇక్కడే మన విశాఖపట్నం పక్కన అక్కడ ఇంకో కొంచెం ముందుకు విశాఖపట్నం కదా, అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళి ఆ దగ్గర గుజరాత్ దగ్గరలో ఎక్కడి నుంచో వచ్చి కొట్టేస్తాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయింది, పాకిస్తాన్ బార్డర్ దగ్గర దగ్గరలో దాకా వెళ్ళిపోయి అటు మొత్తం వచ్చే వాళ్ళందరినీ పాకిస్తాన్ వైపు వెళ్ళే షిప్పుల్ని కూడా చెక్ చేస్తున్నారండి ఇప్పుడు. దాంతో అసలు పాకిస్తాన్కి రావడానికి ఇతర దేశాల షిప్పులు కూడా సంశయిస్తున్నాయి. ఇవాళ లేటెస్ట్గా భారతదేశం అసలు ఇండియాకి సంబంధించిన ఏ షిప్ కూడా పాకిస్తాన్ పోర్టులకు వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసింది. పాకిస్తాన్కి సంబంధించిన ఏ షిప్ కూడా ఇండియాలోకి అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పి ఆల్రెడీ ఆర్డర్లు వేసేసింది ఇవాళ. సో దీంతో వాణిజ్యం మొత్తం బంద్ అయిపోయింది. ఇది కాకుండా మన అటారీ బార్డర్, వాఘా అటారీ బార్డర్ ఉంది. ఆ అటారీ బార్డర్ని ఎప్పుడో క్లోజ్ చేశారు. ట్రక్కుల ద్వారా రోడ్డు ద్వారా మార్గాన్ని ఎప్పుడో క్లోజ్ చేశారు. ఇవాళ నీటి ద్వారా ఉన్న మార్గాన్ని కూడా షిప్పులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇటు అటు వెళ్ళడానికి లేదు, అటు ఇటు రావడానికి వీల్లేదని చెప్పి బంద్ చేసేసింది భారతదేశం. సో వాణిజ్యం పరంగా కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది పాకిస్తాన్. చాలా ఆర్థికంగా లాసుల్లోకి వెళ్ళిపోతుంది. మనం కాఫీలు, తేయాకు ఇలా చాలా ఉత్పత్తులు మనం వాళ్ళకి ఎగుమతి చేస్తాం. అవన్నీ ఆగిపోతే అక్కడ అవన్నీ రేట్లు పెరిగిపోతాయి. అట్నుంచి మనకి సిమెంట్ లాంటివి, సిమెంటు, కాంక్రీట్, ఈ బిల్డింగ్ మెటీరియల్ ఇలాంటివి కొన్ని వస్తూ ఉంటాయి, మనం దిగుమతి చేసుకుంటాం. అవన్నీ మనం ఆపేసినప్పుడు అవన్నీ ఆపేసరికి అవన్నీ కూడా రేట్లు తగ్గిపోతాయి.
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేవేమో అక్కడ తక్కువ స్టాక్ ఉంటుంది, అవి రేట్లు పెరిగిపోతాయి. వాళ్ళు మనకి పంపించేవేమో మనం కొనం కాబట్టి ఇప్పుడు అక్కడ రేట్లు పడిపోతాయి మొత్తం. అలా చూసుకున్నా ఇలా చూసుకున్నా పాకిస్తాన్కి టోటల్గా లాస్ అయిపోతుంది. అసలే అప్పుల పాలైపోయిన పరిస్థితుల్లో ఇంకా టోటల్గా మొత్తం అష్టదిగ్బంధనం చేసేస్తుంది భారతదేశం. దీంతో ఏమవుతుందంటే ప్రజలే తిరగబడతారు. ఇప్పుడు ప్రభుత్వం మీద ప్రజలే తిరగబడతారు. లీటర్ పాలు నూట ముప్పై నూట నలభై రూపాయలు అయిపోయినాయి. బ్రెడ్ దొరకట్లేదు, బ్రెడ్ కూడా గోధుమ పిండి దొరకట్లేదు. రొట్టెలు చేసుకుందామంటే గోధుమ పిండి దొరకట్లేదు, రేట్లు కొండలెక్కిపోయినాయి. టమాటాలు కావాలంటే రేట్లు కొండలెక్కిపోయినాయి, ఉల్లిపాయ కావాలంటే రేట్లు కొండలెక్కిపోయినాయి. సో దాంతో చాలా అసహనంతో ఉన్నారు అక్కడ. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఈ మొత్తం ట్రేడ్ అంతా ఆపేసాం మనం. పాకిస్తాన్కి ఇండియాకి మొత్తం ట్రేడ్ అంతా ఆపేయడం వల్ల మన దగ్గర నుంచి పత్తి దిగుమతి చేసుకుని వాళ్ళు వాళ్ళ దగ్గర కొంత పత్తి ఉత్పత్తి అవుతుంది, మనం దగ్గర నుంచి కొంత పత్తి దిగుమతి చేసుకుంటారు. ఇవన్నీ కలిపి వాళ్ళు ఆ టెక్స్టైల్ పరిశ్రమ చాలా పెద్ద టెక్స్టైల్ పరిశ్రమ ఉంది పాకిస్తాన్లో. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ వాటిని దుస్తులు తయారు చేసి వాటిని ఎగుమతి చేస్తారు. ఇప్పుడు ఏమైంది, మనం పత్తి పంపించడం ఆపేసాం. ఈ రోజు నుంచి పత్తి వెళ్ళదు. పత్తి వెళ్ళకపోయేసరికి అక్కడ టెక్స్టైల్ పరిశ్రమ దెబ్బతింటుంది. ఇది కాకుండా మనం అక్కడ సింధు నది జలాలను ఆపేసాం కదా, దీనివల్ల నెక్స్ట్ వచ్చే సంవత్సరం పత్తి పంట పండనే పండదు అక్కడ. ఇప్పుడు మనం పంపించే పత్తి లేకపోవడం వల్ల సగం దెబ్బతింటుంది టెక్స్టైల్ పరిశ్రమ. నెక్స్ట్ సీజన్కి అసలు పత్తే పండదు అక్కడ. దాంతో మొత్తం టెక్స్టైల్ పరిశ్రమ మొత్తం మూలపడిపోతుంది. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడిపోతున్నాయి. పాకిస్తాన్ అంతా మొత్తం గందరగోళం అయిపోతుంది. పాకిస్తాన్ సైన్యము గందరగోళం అయిపోతుంది, పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యం గందరగోళం అయిపోతుంది, పాకిస్తాన్ ప్రజలు గందరగోళం అయిపోతున్నారు. ఇంత జరిగిపోతుంది పాకిస్తాన్లో. ఇండియానేమో అసలు ఇప్పుడు దాకా యుద్ధమే ప్రకటించాల. ప్రకటిస్తుందా ప్రకటిస్తుందా కూడా పెద్ద డౌట్. ఏదో ఏర్పాట్లు చేసేస్తున్నాం అంటారు, ఏదో మీటింగ్లు జరిగిపోతున్నాయి అంటారు, ప్రధానమంత్రి మీటింగ్ వాళ్ళతో చేశారు వీళ్ళతో చేశారు అంటారు, రక్షణ దళాలతో మీటింగ్లు అంటారు అంటారు, ఏ చెప్తున్నారు. కానీ ఇప్పుడు దాకా అసలు యుద్ధం ప్రకటిస్తారా ప్రకటిస్తారా అనేది పెద్ద డౌట్. అసలు యుద్ధం ప్రకటించాలంటే పాకిస్తాన్ మీద యుద్ధం ఎట్ట ప్రకటిస్తారు? పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలంటే పాకిస్తాన్ ఇది పని మొన్న ఎవరినైతే హిందువుల్ని విడగొట్టి మరీ చంపారో కాశ్మీర్లో తీవ్రవాదులు, వాళ్ళని ఆ ఉగ్రవాదులు పంపించింది పాకిస్తాన్ అని మనం ప్రూవ్ చేయాలి. ఇప్పుడు దాకా అసలు ఆ తీవ్రవాదులు మనం పట్టుకునే పట్టుకోవాలి. ఇంకా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళని ప్రూవ్ చేసేది ఎప్పటికి? అందువల్ల ఇప్పుడు దాకా అసలు పాకిస్తానే ఈ పని చేసిందని చెప్పి మనమే అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు దాకా మనం ఇప్పుడు దాకా ఈ పని పాకిస్తాన్ చేసిందని అనౌన్స్ చేయకుండా పాకిస్తాన్ మీద యుద్ధం ఎట్లా చేస్తాం?
ఇప్పుడు దాకా ఏ ఒక్క దేశం కూడా పాకిస్తాన్ ఈ దొంగ దుర్మార్గమైన పని చేసిందని ఒక్కొక్క దేశం కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అసలు మనమే అనలేదు ఆ మాట, పాకిస్తానే చేసింది ఈ పని అని అఫీషియల్గా మనమే అనలేదు. అక్కడక్కడ కొద్దిగా రాజకీయ నాయకులు మాట్లాడతాం, అది వేరే విషయం. ఈవెన్ ప్రధానమంత్రి కూడా పాకిస్తాన్ పేరు ఇప్పుడు దాకా ఎత్తలా. ఎవరైతే ఆ దుర్మార్గం చేశారో, చంపేశారో ఇరవై ఆరు మందిని, వాళ్ళంతా చూసి తెలుస్తూ ఉన్నారు, వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళ సంగతి తెలుస్తూ ఉన్నారు. అంతేగాని ఎక్కడ పాకిస్తాన్ అనే మాట ప్రధానమంత్రి నోటప్పుడు రాలా. అఫీషియల్గా భారతదేశం వైపు నుంచి పాకిస్తాన్ ఈ పని చేసిందని రాలా. అలాంటప్పుడు అసలు మనం పాకిస్తాన్ మీద యుద్ధం ఎట్లా చేస్తాం? ఏమని చెప్పి అసలు యుద్ధం చేస్తాం? ఇటువైపు నుంచేమో ఈ గందరగోళం, పాకిస్తాన్ ఏమో ఇంకేముంది అసలు రేపే కొట్టేస్తుంది భారతదేశం, మనల్ని రేపే చంపేస్తారు, మనం రేపే కొట్టేస్తారని చెప్పి వాళ్ళు భయపడి గిలగలు కొట్టుకుంటున్నారు. మనమేమో ఇప్పుడు దాకా అసలు పాకిస్తాన్ చేసింది ఈ పని అని చెప్పాల. ఇంకా పాకిస్తాన్తో ఎందుకు యుద్ధం చేస్తాం మనం? పాకిస్తాన్తో యుద్ధం చేయాలంటే పాకిస్తాన్నే ఈ పని చేసిందన్న ప్రూఫ్లు ముందు అసలు మొత్తం ప్రపంచానికి చూపించాలి. ఇప్పుడు అంతర్జాతీయ వ్యవహారాలు చాలా ఉంటాయి. ఊరికేదో నాకు కోపం వచ్చిందని రెండు బాంబులు నేను పాకిస్తాన్ మీద వేస్తానంటే కుదరదు. ఎందుకు వేసావా అని అడుగుతారు. సో పాకిస్తానే చేసిందని బలమైన రుజువులు చూపించాలి. ఎవరికి? అంతర్జాతీయ సమాజానికి. పాకిస్తాన్కి ఎటు తిరిగి చూపించిన వాడు చూపించకపోయిన వాడు, ఎందుకంటే ఇంతకుముందు చూపించాం, ఇంతకుముందు జరిగిన దాడులు అప్పుడు చూపించాం. చూపిస్తే కూడా పాకిస్తాన్ కోర్టు వాటిని పరిగణలోకి తీసుకోవాలి అసలు. అందులో పాకిస్తాన్ అడిగి చెప్పాల్సిన పని లేదు, పాకిస్తాన్ అడిగి ప్రూవ్ చేయాల్సిన పని లేదు. అరే అబ్బాయి ఇగో నీ నీ అధికారులే ఇళ్ళు, నీ నీ సైనికులే ఇళ్ళు అని పాకిస్తాన్కి ప్రూవ్ చేయగలవు. ఇంటర్నేషనల్గా యునైటెడ్ నేషన్ దగ్గర మిగతా వాడి దగ్గర దీన్ని చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఆ పని చేయాలంటే అసలు ముందు వీళ్ళని పట్టుకోవాలి. ఎవరైతే ఈ ఇరవై ఆరు మంది హిందువుల్ని విడగొట్టి చంపారో, సరే ఒక ముస్లిం కూడా అక్కడ పాపం వీళ్ళ ప్రాణాలు కాపాడదామని చెప్పి అక్కడ ప్రయత్నం చేసి అక్కడ తను చచ్చిపోయాడు. అతను వీళ్ళకి అడ్డం పడుతున్నాడని చెప్పి, ఈ హిందువులు చంపకుండా అడ్డం పడుతున్నాడని చెప్పి అసలు అతను ఏదో చంపేశారు. అది కావాలని చంపింది కాదు, ముస్లిం చంపాలని చంపింది కాదు, ఇది అతను అడ్డం పడుతున్నాడని చెప్పి అతను కూడా చంపాల్సి వచ్చింది, చంపేశారు. ఇది టెర్రరిస్టులకి ఏముంది, అడ్డం పడితే ఎవడన్నా చంపేస్తారు. సో ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే అసలు గవర్నమెంట్ ఎవరైతే ఆ కాల్పులు జరిపారో ముందు వాళ్ళని పట్టుకోవాలి. ఇదిగో వాళ్ళు దొరికిపోయారు, ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు అంటున్నారు, కానీ ఇప్పుడు దాకా అఫీషియల్గా పట్టుకోవాలా. పట్టుకుని కూడా చంపేస్తే ఉపయోగం లేదు. చం వాళ్ళలో ఎవడో ఒకరిని పట్టుకొని వాడి ద్వారా చెప్పించి ఆ రుజువుల్ని అంతర్జాతీయ సమాజానికి చూపించాలి. ఇది పాకిస్తానే చేసిందని రుజువు చేయాలి. కనీసం మన మన మనం అన్నా కూడా ఇదిగో పాకిస్తాన్ వాడు, ఇదిగో వీడు గుర్తింపు కార్డు ఇది అని చూపించాలి మనం. చూపించి అప్పుడు పాకిస్తాన్ మీదకి వెళ్ళాలి. అంతేగాని నాకు కోపం వచ్చింది నేను పాకిస్తాన్ కూడా వేస్తానంటే కుదరదు కదా. సో ఆ గందరగోళం ఏమో ఇండియాలో నడుస్తాం. ఇప్పుడు ముందు అసలు వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళేమో దొరకట్లేదు, ఉన్నారా, చచ్చిపోయారా, ఎక్కడన్నా దాక్కున్నారా, ఏమయ్యారా, అసలు పాకిస్తాన్లోకి వెళ్ళిపోయారా, అర్థం కాని పరిస్థితి. కాశ్మీర్లోనే ఉన్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నారు. మరి ఇన్నాళ్ళ నుంచి పట్టుకోలేకపోయారు. మరి వాళ్ళ రేపు దొరుకుతారా మరి ఏంటి తెలియదు మనకు. సో ముందు ఈ పని జరగాలి. ఈ పని జరిగేదాకా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించే అవకాశం లేదు. అందుకనే ఇప్పుడు ఆ పని జరిగేలోపు వాళ్ళందరినీ పట్టు వాళ్ళని పట్టుకోవడమా, వాళ్ళని చంపడమా, లేదంటే ఏంటి అనేది వాళ్ళ సంగతి తెలిసి అఫీషియల్గా పాకిస్తాన్కి సంబంధించిన రుజువులు యునైటెడ్ నేషన్స్ లాంటి చోట్ల మనం చూపించడానికి సరిపడేంత రుజువులు, ఊరికే నోటికి వచ్చినట్టు టీవీలో మాట్లాడితే కాదు. టీవీలో చాలామంది చెప్పేస్తారా దొరికిపోయిన మంచి రుజువులు దొరికిపోయినా ఇంకేముంది పాకిస్తాన్ అంటే పాకిస్తానే చేసిన రుజువులు దొరికిపోయాయని అంటారు. ఇలా మాటల్లో చెప్తే కాదు, చేతల్లో చూపించాలి. సో అవి దొరికే పనిలో మన సైన్యం ఉంది, ఇంటెలిజెన్స్ వర్గాలు ఉన్నాయి. ఆ పని పూర్తయ్యేదాకా యుద్ధం అనేది నాకు తెలిసి అయితే జరగదు. జరిగితే మనం అభాసు పాలవుతాం. అమ్మాయి ఇప్పుడు దాకా నువ్వే అసలు పాకిస్తాన్ చేసిందని ఒక్క మాట అనలేదు, నువ్వు ఒక పాట పాకిస్తాన్ చేసిందంటే ఎందుకు చేసావని మేము పాకిస్తాన్ అడిగేవాళ్ళం కదా అని అంటారు రేపొద్దున వేరే దేశాల వాళ్ళు. అందుకనే ఈ లోపు ఏం చేస్తున్నారు, అష్టదిగ్బంధనం. ఓ పక్కన సింధు నది జలాలు ఆపేయడం, ఆపేస్తామని హెచ్చరించడం. ఆపేయడం అంటే దాన్ని ఆపలేరులేండి, అది వేరే అది వేరే చర్చ, అది ఇంకోసారి మనం మాట్లాడదాం. ప్రస్తుతానికైతే డైరెక్ట్గా మనం ఏమి నీళ్ళని ఆపలేము, అదేం ట్యాప్ కాదు కట్టేసేసి ఆపేయడానికి. సో అది వేరే విషయం. మొత్తానికైతే ఆ విధంగా కొంత భయం కలిగింది. సింధు నది జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసాం. సో ఆ విధంగా కొంత భయం కలిగింది. ఇప్పుడు ఈరోజు మనం చేసింది ఏంటంటే ఆర్థికంగా కూడా మొత్తం వాణిజ్యాన్ని అటు ఇటు మొత్తం వాణిజ్యాన్ని మొత్తం ఆపేసాం. దానివల్ల ఆర్థికంగా బాగా దెబ్బ తగులుతుంది పాకిస్తాన్కి. ఇది కాకుండా దౌత్య మార్గాల ద్వారా మన విదేశాంగ మంత్రి మొత్తం అన్ని దేశాలతోటి మాట్లాడుతున్నారు మనకు అనుకూలంగా. అందరూ ఆల్మోస్ట్ అన్ని దేశాలు, ఒక చైనా ఇంకేదో ఒకటి చిన్న చిన్న పనికిమాలిన దేశాలు ఒకటి రెండు తప్ప ఆల్మోస్ట్ అందరూ కూడా మనకే సపోర్ట్గా ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అమెరికా వాడు దొంగ ఆట ఆడుతున్నాడు. అదేంటి అంటే అందరూ ఏం చెప్తున్నారు, అమెరికా ఇండియాకి సపోర్ట్ వచ్చేసింది సపోర్ట్ వచ్చేసింది అంటున్నారు. కానీ మీరు ట్రంప్ మాటలు వింటే కనుక ఇండియా అంటే నాకు ఇష్టం అంటున్నాడు, మోడీ అంటే నాకు క్లోజ్ ఫ్రెండ్ అంటున్నాడు, ఇండియన్స్ అంతా నాకు ఇండియన్స్ అంటే నాకు బాగా ఇష్టం అంటున్నాడు, ఇవన్నీ చెప్తున్నాడు. కానీ పాకిస్తాన్ కనుక భారతదేశం మీద దాడి చేస్తే పాకిస్తాన్ సంగతి నేను తెలుస్తాను అంటున్నాడు. కానీ ఇండియా పాకిస్తాన్ మీద దాడి చేస్తే కనుక నేను సపోర్ట్ ఉంటాను ఇండియా కానీ అంటలా. విదేశాంగ విధానాలు మాట్లాడుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా గమనించాలి. ఇవే అసలు కీలకమైన అంశాలు. ఇండియా దాడి చేయాలి అని చెప్పి ఎక్కడ చెప్పట్లే, ఇండియా దాడి చెయ్యి నువ్వు అది మొత్తం పగ తీర్చుకో ఇట్లాంటివన్నీ ఏం చెప్పట్లే. పాకిస్తాన్ కనుక ఇండియా మీద దాడి చేస్తే పాకిస్తాన్ సంగతి నేను చూస్తానని అడగదు. పాకిస్తాన్ మన మీద దాడి చేయడం అనేది అది జరిగే పనేనా? జరిగే పనే కాదు. డైరెక్ట్ వారు ఎప్పుడూ చేయదు పాకిస్తాన్. అందుకనే మాటలు ట్రంప్ మాట్లాడే దాంట్లో ఆ లొసుగుంది, దాన్ని అందరూ గమనించాలి. అందువల్ల అమెరికాని ఏదో గుడ్డిగా మనం నమ్మేయాల్సిన పని లేదు.
సో ఈ మొత్తం వ్యవహారంలో అసలు యుద్ధం జరుగుతుందా జరగదా అంటే జరగచ్చు, జరగకపోవచ్చు, ఈరోజే జరగచ్చు, రేపే జరగచ్చు, ఎల్లుండే జరగచ్చు, ఎప్పటికీ జరగకపోవచ్చు. కానీ పాకిస్తాన్ మాత్రం వణికిపోతుంది. ఆ అసలు పా ఇదంతా చూస్తుంటే అసలు పాకిస్తాన్ యుద్ధం జరగకముందే యుద్ధం కోసం తయారీకి చేసే వాళ్ళ హడావిడి వల్లే సగం ఓడిపోయే అవకాశం ఉంది. అంటే ఇంకా పెట్రోల్ రిజర్వ్లు కానీ మిగతావన్నీ అడుగంటిపోతాయి ఇప్పుడు వాళ్ళకి ఈ ఏర్పాట్ల వల్ల. సో ఇంకా దారుణమైన పరిస్థితుల్లోకి పాకిస్తాన్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇంకా ప్రజల్లో పాకిస్తాన్ ప్రభుత్వం మీద, సైన్యం మీద విపరీతంగా వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. సో ఇన్ని విషయాలు ఉన్నాయి. ఈ ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు యథావత ఫైనల్గా మనం మాట్లాడుకునేది ఏంటంటే, మనకి ఇంకా ఠోస్ సబూత్ అంటే పక్కా ఆధారాలు పాకిస్తాన్ మీద అంతర్జాతీయ సమాజాన్ని చూపించడానికి ఇంకా దొరకలేదు కాబట్టి భారతదేశం వేచి చూస్తుంది, దాడి చేయకుండా, పాకిస్తాన్ మీద దాడి చేయకుండా. ఈలోపు మిగతా అన్ని మార్గాల్లోనూ వాళ్ళని కట్టడి చేయడానికి అవసరమైన అన్ని చర్యలు భారత ప్రభుత్వం తీసుకుంటుంది. సో భారత ప్రభుత్వాన్ని ఎవ్వరూ తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకి మనందరూ సపోర్టుగా ఉందాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.